ఒక అడవిలో ఒక జింక మరియు చిలుక చాలా గట్టి స్నేహితులుగా ఉండేవి. జింక ఎప్పుడూ భూమిపైనే ఉండి గడ్డి మరియు ఆకులను తింటూ సంతోషంగా ఉండేది. చిలుక ఆకాశంలో ఎగరి పండ్లు మరియు పువ్వుల రుచిని చూస్తూ ఆనందిస్తూ ఉండేది. ఒకరోజు చిలుక జింకతో, నీవు ఎప్పుడూ భూమిపైనే ఉంటున్నావు, ఆకాశం ఎంత అందంగా ఉంటుందో చూడు. నాతో కలిసి ఎగరడానికి ప్రయత్నించు అని అంది. జింక నవ్వుతూ, నేను ఎగరలేను, నా కాళ్ళు నేలపైనే నడవడానికి అనుకూలంగా ఉన్నాయి. నువ్వు ఆకాశంలో ఎగురుతూ ఆనందిస్తున్నావు, నేను భూమిపై నడుస్తూ ఆనందిస్తున్నాను. ప్రతి ఒక్కరికీ తన స్వంత ప్రత్యేకత ఉంటుంది అని చెప్పింది. చిలుక ఆలోచించి, నిజమే, ప్రతి ఒక్కరూ వేరువేరు విధాలుగా ఆనందిస్తారు. మన స్నేహం మన వ్యత్యాసాలను అర్థం చేసుకోవడంలోనే ఉంది అని అంది. నీతి: ప్రతి ఒక్కరికీ తన స్వంత ప్రత్యేకత ఉంటుంది. ఇతరులను గౌరవించడం మరియు వారి వ్యత్యాసాలను అర్థం చేసుకోవడం స్నేహాన్ని మరింత బలపరుస్తుంది.
Please do subscribe our channel and please like, share, comment.